అభివృద్ధి. నిన్న జరిగిన మొదటి సెషన్లో జిల్లా రాష్ట్ర జనరల్ సెక్రటరీ గారు పెట్టిన కార్యదర్శి నివేదికని మా జిల్లా శాఖ ఆమోదం తెలుపుతూ, ఆ కార్యదర్శి నివేదికలో జిల్లాల వారీగా ఉన్నటువంటి లోటుపాట్లు, ఈ రెండేళ్లలో కార్యక్రమాలు కూడా సూక్ష్మంగా ఆ నివేదికలో పొందుపరుచుంటే కొన్ని జిల్లాలకి ఉపయోగకరంగా ఉండేది, కొన్ని జిల్లాలకి అవి స్ఫూర్తిగా తీసుకోవడానికి అవకాశం ఉండేదని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాం. మహాసభల సందర్భంగా మేము శ్రీకాకుళం జిల్లా నుంచి ఇక్కడ రావడానికి సహకారం కోసం అధికారులతో వీరితో మనం కలిసే సందర్భంలో ఒక ఉన్నత స్థాయి డిఎస్పీ అధికారి దగ్గరికి వెళ్ళి మాట్లాడేటప్పుడు, సంఘాలు అనేక ఉన్నాయి, కానీ జర్నలిస్టుల కోసం పనిచేసే సంఘము ఏపీడబ్ల్యూజే. ఆయన స్పష్టంగా మాతో మాట్లాడిన సందర్భం. ఎందుకంటే ఈరోజు స్కూళ్ళు ప్రారంభమయ్యాయి రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో. ఈరోజు కలెక్టర్లు కలిసి ఏపీడబ్ల్యూజే మాత్రమే ఈరోజు జర్నలిస్టుల కోసం పనిచేస్తుందని ఈరోజు అధికారులు కూడా మన కార్యక్రమాల్ని సూక్ష్మంగా అబ్జర్వ్ చేస్తున్న విషయం ఈరోజు మా జిల్లాలో కనిపిస్తుంది. అయితే ఒక చారిత్రక నేపథ్యంలోన ఒక లక్ష్యం కోసం ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టులు ఒక అభ్యుదయ భావాలతో పనిచేస్తున్న ఒక సంఘంగా ఈ తరం వరకు అభ్యుదయ భావాలతో మనం వెళ్తున్నాం. కానీ కమింగ్ రేపు భవిష్యత్ తరము అభ్యుదయ భావాలు అనేవి క్షీణిస్తున్నాయి. మనం భవిష్యత్ తరానికి ఏదైతే అభ్యుదయ భావాలతో ఉండాల్సిన మన సంఘం ఆ భావాలను ఇవ్వాలంటే ఖచ్చితంగా అన్ని జిల్లా కేంద్రాల్లో మన యూనియన్ తరఫున రేపటి పాత్రికేయ వృత్తి, పాత్రికేయుడు ఎలా ఉండాలి, పాత్రికేయ ప్రామాణికం ఎలా ఉండాలి అనే అంశం మీద జిల్లా అన్ని జిల్లా కేంద్రాల్లో ఒక శిక్షణ తరగతులు లాంటివి ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయము. అదేవిధంగా అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో, దేశంలో జర్నలిస్టుల మీద విపరీతమైన దాడులు జరుగుతున్న విషయం మనందరికీ తెలుసు. దేశవ్యాప్తంగా మనం జర్నలిస్ట్ రక్షణ చట్టం కోసం మాట్లాడుకుంటున్నాం కూడా ఈ మధ్యన కావాలని డిమాండ్తో. ఈ జర్నలిస్టుల రక్షణ చట్టం కోసం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఒక కార్యక్రమం తీసుకుని చలో లాంటి కార్యక్రమాన్ని తీసుకొని ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చే కార్యక్రమం తీసుకుంటే బాగుంటుందని కూడా మా అభిప్రాయంగా తెలియజేస్తున్నాం. మూడో, ప్రధానంగా మన ముందున్నటువంటి సవాళ్ళు సోషల్ మీడియా ఒక రకమైతే సామాజిక అంశాల మీద కూడా మనం రెస్పాండ్ అయ్యే సంఘం మనది. అటువంటి సామాజిక సమస్య ప్రధానంగా నేటి తరం విద్యార్థులు ఈరోజు వాళ్ళు ఈ బెట్టింగుల్లోనూ మాదక ద్రవ్యాల్లో వాళ్ళు కూరుకుపోతున్నారు. ఈ సందర్భ ఈ కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో ఒక అవగాహన లాంటి కార్యక్రమాలు కూడా మనం తీసుకుంటే మన సంఘం మీద ప్రజల అభిప్రాయం, ఎందుకంటే జర్నలిస్ట్ సంఘాలంటే ఈరోజు వాళ్ళ అభిప్రాయాలు మారుతున్నాయి, తప్పుడు ఆలోచనలు కొద్దిమందిలో వస్తున్నాయి, అంటే చిన్న చిన్న సంఘటనల మూలంగా. కాబట్టి అటువంటివి మన యూనియన్ మీద ప్రజలు తనకు ఆలోచనలు కానీ, అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళ ఆలోచనలు మన యూనియన్ మీద ఒక రకమైనటువంటి అభిప్రాయంతో ఉండాలంటే ఇటువంటి కార్యక్రమాలు కూడా చేపడితే రాష్ట్ర వ్యాప్తంగా ఒక తీసుకుంటే బాగుంటుందని మా శ్రీకాకుళం జిల్లా తరఫున తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.